నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి అంచులో ఉన్న నేపథ్యంలో మరి సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే కొన్ని కీలక పత్రాలు కూడా మాయం చేయమన్నట్టు సీఎస్కి అయితే ఆదేశాలు ఇచ్చినట్టు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే పక్క రాష్ట్రమైన తెలంగాణలో మనం చూసాం, కేసీఆర్ ఓడిపోయిన వెంటనే పలు కీలక పత్రాలు అలాగే హార్డ్ డిస్క్లు కూడా కాల్చివేసిన అంశం మనందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే మరి ఈయన కూడా అదే పనిలో ఉండబోతున్నారా అని అనుమానం అయితే మరి అందరికీ వస్తున్న నేపథ్యంలో అసలు మరి ఫైల్స్ని ఎందుకు మాయం చేయాల్సి వస్తుంది, ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం
నమస్కారం అమ్మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్. మొన్న ఈ మధ్య మనం చూసాం Chandrababu గారి కేసులకి సంబంధించి కొన్ని హెరిటేజ్ ఫైల్స్ కావచ్చు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసుకి సంబంధించి కొన్ని ఫైల్స్ అయితే కాల్ చేశారు అని చెప్పి ఆ మధ్య వార్తలు అయితే వచ్చాయి. అయితే ఇప్పుడు కూడా మళ్ళీ ఓడిపోబోతుంది వైఎస్ఆర్సీపీ అన్న సంకేతాలు వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే సిఎస్ గారికి ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఫైల్స్ మాయం చేయాలని ఆదేశాలు ఇచ్చారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. సో ఎలా చూడొచ్చు అంటారు సార్ ఇవి?
ఇది ఇప్పుడు ఇటీవల కాలంలో ఇది ఒక కొత్త సాంప్రదాయం ప్రభుత్వాల్లో ఏర్పాటైందమ్మా. వీళ్ళు అనేక అవినీతి అక్రమాలకి పాల్పడే ఈ ప్రభుత్వాలు తమ గనక అధికారం దిగిపోతే వాటికి సంబంధించిన ఆధారాలన్నీ దొరికి వాటి మీద కేసెస్ ఫైల్ చేస్తే జైళ్ళకి వెళ్ళాల్సి వస్తుందని కొన్నిసార్లు అగ్ని ప్రమాదాల రూపంలో ఆఫీసులనే కాల్చేస్తున్న సంఘటనల్ని మనం చూసాం. మరీ ఇటీవల కాలంలో హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఎలక్షన్ ముందు అంటే రిజల్ట్స్ వచ్చే కొద్ది ముందు, లేకపోతే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం పదవీ ప్రమాణ స్వీకారం చేసే ముందు టూరిజం పర్యాటక శాఖకు చెందిన భవనాన్నే కాల్చేశారు. ఆ భవనంలో ఉన్న కంప్యూటర్లు, ఫర్నిచరు అన్నీ కూడా కాలిపోయినాయి. తర్వాత 2-3 కార్లు కూడా కింద ఉంటే వాటి మీద కూడా నిప్పులు పడి కాలిపోయిన సంఘటనలు చూసాం. తర్వాత సెక్రటేరియట్ నుంచి కూడా కొన్ని వేల ఫైళ్ళు కదిలి వెళ్ళిపోయిన సందర్భాలు మనం విన్నాము. తర్వాత దీని మీద సిఎస్ శాంతకుమార్ గారు కూడా సీరియస్ అయ్యి సెక్యూరిటీని అలర్ట్ చేశారు, పోలీస్కి స్వాధీనం చేశారు మొత్తం భవనం. అట్లాగే వెటర్నరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆ అకౌంట్స్కి సంబంధించి కూడా చాలా అడ్డగోలుగా, అంటే గొర్రెల పెంపకానికి చెందిన గొర్రెల పంపిణీ వాటిల్లో చాలా అవకతవకలు జరిగినాయి. వాటికి సంబంధించిన ఫైళ్ళు కూడా కాల్చేశారు, అకౌంట్స్. ఇవన్నీ కూడా కొత్త సాంప్రదాయాలు ఏర్పడినాయి. ఇప్పుడు మీరు అన్నట్టు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోతుందనే సంకేతాలు అంటే మనకి సర్వేల రూపంలో వస్తున్నాయి. ఏ సర్వే చేసినా అదే వస్తుంది. తర్వాత ఇప్పుడు గోనె ప్రకాశ్రావు గారిని ఆయన నిష్పక్షపాతంగా ఉండే, న్యూట్రల్గా ఉండే ఒక రాజకీయ నాయకుడు, ఆయన కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేశారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అసాధారణంగా గతంలో ఎప్పుడు తన ఓటమి గురించి కానీ లేకపోతే తన పార్టీ ఎన్నికల నిర్వహణ గురించి కానీ మాట్లాడలా. ఆయన గత 5 ఏళ్లగా చాలా వ్యూహ రచన చేశాడు. ఎన్నికల్ని ఎలాంటి అక్రమాలు చేసైనా గెలవచ్చు అనేందుకు ఒక యంత్రాంగాన్ని రూపొందించుకున్నాడు ఆయన స్వయంగా. ఆ యంత్రాంగం ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘం ఈ ముఖ్యమైన అధికారులు డీజీపీని కూడా విధుల నిర్వహణకు దూరంగా పెట్టడంతో ఆయన ఆశలన్నీ అడియాశలన్నీ కలల సౌధం కుప్పకూలిపోయింది. ఇంకా కొంతమంది ఉన్నారు మిగిలి, కానీ అందరూ ఉంటేనే అది జరుగుతుంది. కానీ జాయింట్ ఎఫర్ట్ ఏ ఒక్కడో చేయలేడు. ఆయన అన్ని రకాల వనరుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అట్లాగే ఇప్పుడు వాలంటీర్స్ని ఏర్పాటు చేసుకుని అసలు వాలంటీర్స్కే ఎలక్షన్ డ్యూటీస్ ఇవ్వమని కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఒక ఉదారమైన ఆఫర్ ఇచ్చాడు. మా వ్యవస్థే ఉంది, మీరు టీచర్లను పెట్టొద్దు, బోధనేతర సిబ్బందికి కావాలంటే వాళ్ళని మేము ఎక్కడన్నా లిక్కర్ షాపుల దగ్గర బందోబస్తు కన్నా వాడతాం కానీ ఎన్నికలకి పెట్టొద్దు వాళ్ళని అని చెప్పి పెద్ద ప్రపోజల్ పెడితే వాళ్ళకి అనుమానం వచ్చింది. ఇదేంటి వాలంటీర్ వ్యవస్థ ఎక్కడా కూడా ఇండియాలోనే ఏ స్టేట్లోనూ రాలేదు, ఈ కొత్త ప్రతిపాదన వచ్చింది, ఈయన బోధన సిబ్బందిని వీటి పనులకు ఉపయోగించొద్దు అని కొత్త ప్రతిపాదన పెట్టాడు. అసలు సార్వత్రిక ఎన్నికలు వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నికల నిర్వహణలో 80% టీచర్లే కదా నిర్వహిస్తున్నారు, అసలు ఈ వ్యవస్థ ఏంటనేది వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వీళ్ళు నథింగ్ బట్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలు అదే అర్హతతో ఇచ్చారు. వీళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత ప్రతిష్టను పెంచడం కోసం, ప్రచారం చేయటం కోసం, దొంగ ఓట్లు చేర్చడం కోసం, తర్వాత ఓటర్లని బ్లాక్మెయిల్ చేసైనా సరే వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేయించడం కోసం నియమితులైన ఒక రక్షక వలయం ఇది. ప్రతి ఇంటికి ప్రతి 50 ఏళ్ళకి ఒక గార్డు పెట్టారు వీళ్ళు అనేది ఈ వ్యవస్థ గురించి పూర్తి సమాచారం వెళ్ళింది. అందువల్ల అప్పుడు వాళ్ళు ఇవి వీళ్ళని ఎన్నికల నిధుల్లో పెట్టకూడదనేసి ఎన్నికల నోటిఫికేషన్లోనే ఒక క్లాజుగా పెట్టారు, ఆంధ్రప్రదేశ్ని దృష్టిలో పెట్టుకుని పెట్టారు. అట్లాగే ఎన్నికల వృద్ధాప్య పెన్షన్లు కూడా వీళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత ప్రచారం చేస్తున్నారు, అందువల్ల పెన్షన్ డబ్బులు వీళ్ళతో కాకుండా ఇంకా ఎవరైనా న్యూట్రల్గా ఉండే వ్యవస్థతో ఇప్పించమని అంటే అది దాన్ని వక్రభాష్యం చెప్పి సిఎస్ గారు, ప్రభుత్వము, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, Chandrababu నాయుడు వెళ్ళి ఢిల్లీలో కంప్లైంట్ చేయటం వలన ఇళ్ళకి తీసుకెళ్ళి వద్దన్నారు కాబట్టి మేము ఇళ్ళకి తీసుకురాము, మీరే గ్రామ సచివాలయాలకు రమ్మని వాళ్ళందరినీ డోలీలు కట్టుకు మోసుకొచ్చి కిందటి నెలలో 33 మంది మరణానికి కారణమయ్యారు. మళ్ళీ కూడా ఈ నెలలో కూడా అదే ప్రయత్నం చేస్తే వాళ్ళు కేంద్ర ఎన్నికల సంఘం ఒకటే చెప్పింది, ఇట్లా గనక మరణాలు అవన్నీ జరిగినాయి అంటే దీన్ని వక్రభాష్యం చెప్పి మా మీద నింద తోస్తే కనుక చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇప్పుడు గతంలో ఆయన 5 ఏళ్ల నుంచి ప్రజా సంక్షేమం మీద దృష్టి పెట్టకుండా, ప్రజా సంక్షేమం ఎంత చేసినా గెలుస్తారో గెలవరో ఎవడో చెప్పలేడు. 2014 నుంచి 19 వరకు Chandrababu నాయుడు గారు బ్రహ్మాండమైన సంక్షేమం చేశాడు, సచివాలయం కట్టాడు, అమరావతిని ఇంత 10 10,000 కోట్లతో భవనాలు కట్టాడు. కానీ ఆయన్ని ఓడించారు జనం. ఎందుకు? ఈయన చెప్పిన ప్రతి హామీని నమ్మారు. అంటే ఇప్పుడు చేసేవాడికైతే చేసి చూపించాలి, కానీ హామీ ఇచ్చేవాడికి దుప్పట్లో పేలాలు వేయించవచ్చు, మాయ. అట్లా ఆయన ప్రజల్ని మాయలో పెట్టి గెలిచాడు. కాబట్టి ఇది స్వల్పంగా వెళ్ళిపోయే మార్గం ఉండగా ఇంత కష్టం ఎందుకు పడాలి? 5 ఏళ్ల పాటు జనాల్ని డెవలప్మెంట్ చేసి ఇదంతా మళ్ళీ అప్పుడు నన్ను ఓడిస్తే కూడా ఓడిస్తారు. అప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఉపయోగపడింది, అట్లా వచ్చాడు. ఇట్లా ఏదో ఒక సానుభూతిని అడ్డం పెట్టుకుంటే ప్రజలు నమ్ముతారు కదా. అందువల్ల ఆయన కేవలం ఈ వ్యవస్థని డెవలప్ చేసుకున్న డూప్లికేట్ వ్యవస్థ, ప్రజలతో సంబంధం లేకపోయినా మనం ఎన్నికల్లో గెలిచే మార్గాలు ఎట్లెట్లా చేయొచ్చు, అవతల పార్టీకి వేసే వాళ్ళను వెళ్లకుండా బెదిరించడం, తర్వాత ప్రజల మీదే గనక దాడులు చేయటం, హింస ఇవన్నీ చేస్తే పోలింగ్ స్టేషన్కి ఎవడొస్తాడు వాళ్ళల్లో? అటువంటి దృక్పథంతో ఉన్న మనిషికి ఇప్పుడు ఆయనకి ఏంటంటే మోడీ గారికి నేను ఒక దత్తపుత్రుని కాబట్టి నాకు ఎప్పుడు తిరుగులేదు అనుకున్నాడు. కానీ మోడీ గారు ఈయనతో ఎన్నికల పొత్తు లేదు కాబట్టి ఈయనకి వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు నీ అవినీతి, అక్రమ పాలన, దుష్పరిపాలన, నువ్వు చేస్తున్న స్కాండల్స్ అన్నీ మాకు తెలుసు. తర్వాత హిందూ దేవాలయాలను కోల్చడం, తెలుగు భాషని దెబ్బతీయటం, తర్వాత అమరావతి రాజధాని రాకుండా చేయటం, ప్రాజెక్టులు చేయకుండా ఉండటం, నువ్వు ప్రజల్ని పీడిస్తున్నావు, నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నీ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేటప్పటికి ఆయన నేను బందర్లో ఏం చెప్పాడు, అసలు నేను ఎన్నికలు నిర్వహిస్తానో లేదో అనే ఒక నిస్సహాయ పరిస్థితిలో చెప్పటం అనేది అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఓ పక్కన 175 సీట్లకి 175 గెలుస్తానని చెప్తూ, ఇంకో పక్క నేను ఎన్నికలు నిర్వహిస్తానో లేదో అంటే ఎన్నికలు నువ్వు ఎందుకు నిర్వహించలేవు, నువ్వే కదా ముఖ్యమంత్రివి, నీదే కదా ప్రభుత్వం, ఇంతమంది పోలీస్ అధికారులు సస్పెండ్ అయ్యారంటే నువ్వు ఏది పడితే ఏది చెబితే అది చేశారు వాళ్ళు. ఆఖరికి డీజీని కూడా మార్చాల్సిన పరిస్థితి వచ్చింది. డీజీని ఎలక్షన్కి ఒక వారం రోజులు ముందు మార్చారంటేనే తీవ్రత ఎలా ఉందో అర్థం చేసుకో, వాళ్ళు ప్రభుత్వానికి ఎలా తొత్తుల్లాగా పనిచేస్తున్నారు అనేది కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించింది. అలాగే ఇంటెలిజెన్స్ డీజీని, విజయవాడ సిపిని, గుంటూరు ఐజీని, చాలామంది ఎస్పీఎల్ని, ఐఏఎస్ జిల్లా కలెక్టర్లని.
సో మీరు చెప్తున్నట్టు ఎన్నికల కమిషన్ నిఘా అయితే రాష్ట్రం మీద ఖచ్చితంగా ఉందని అనుకోవాలి సార్. అయితే పక్క రాష్ట్రమైన తెలంగాణలో కూడా వాళ్ళు కాల్చిన ఫైల్స్ కావచ్చు, అలాగే హార్డ్ డిస్కులు కావచ్చు, అధికార మార్పు జరిగిన తర్వాత మొత్తం బయటకు వచ్చిన పరిస్థితి. రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుందంట.
ఖచ్చితంగా అమ్మా, ఇప్పుడు ఇంతకన్నా కూడా అక్కడతో పోలిస్తే తెలంగాణ ప్రభుత్వం 1000 రెట్లు బెటరు. అక్కడ కేవలం మోడీ గారు కూడా చెబుతున్నాడుగా కుంభకోణాలతోనే బతికిందని. లిక్కర్ స్కామ్ ఏమన్నా తక్కువ స్కామా? జాతీయ స్థాయిలో గుర్తించదగిన స్కామ్ అది లిక్కరు. ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఆ లిక్కర్ని నేను బ్యాన్ చేసి తప్ప మీ దగ్గరికి రానన్న మనిషి ఇవాళ లిక్కర్ని 3 పువ్వులు 6 కాయలుగా పండించుకుని సొంత లాభం పొందుతా మళ్ళీ ఓట్లు కూడా అడగటానికి వెళ్ళాడు. ఇవన్నీ పెద్ద పెద్ద స్కామ్సే ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి. ఒకవేళ వీళ్ళు కొన్ని ఫైల్ కాల్చినా, కొన్ని హార్డ్ డిస్కులు మార్చినా, ముత్యాల ముగ్గులో రావు గోపాలరావు అంటాడు చూసారా, చించేస్తే చిరిగిపోదు చరిత్రని, కాల్చేస్తే కాలిపోవు. మళ్ళీ ఇంకొకసారి నుంచి ఆల్టర్నేటివ్ సోర్స్ ద్వారా అన్నీ బయటికి తీసే అవకాశం ఉంది. వీటన్నిటి మీద ఇప్పుడు మన స్కిల్ డెవలప్మెంట్ గురించి Chandrababu నాయుడు గారి మీద 5 ఏళ్ల తర్వాత కేసు పెట్టలేదా? అంత కూడా అక్కర్లే. ఇక్కడ వితిన్ 1 to 3 మంత్స్లోనే ఇక్కడ తెలంగాణలో అయితే ఎలాంటి బయటకు వచ్చినాయో, ఈ తర్వాత ఫోన్ ట్యాపింగ్ అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా ఆ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూతో వస్తాయి. ఏ కుంభకోణాన్ని ఇవాళ దూరంగా ప్రజల నుంచి తీసుకెళ్ళలేరమ్మా. ఖచ్చితంగా ఎవరు చేసిన పనికి వాళ్ళు మూల్యం అయితే చెల్లించక తప్పదు. అంది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మినహాయింపు కాదు.
Right sir, thank you sir.
Thank you అమ్మ గోవర్ధన, నమస్కారం మన వీక్షకులకు కూడా.